నా పేరు నాగూర్ వలి, చిలకలూరిపేట నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ వ్యాపారం వేగంగా అభివృద్ధి చెందటానికి ఆరు సోషల్ మీడియా రహస్యాలు. మీ వ్యాపారాన్ని వేగంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారా? మీ వ్యాపారాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళటానికి ఆరు అగ్ర సామాజిక మీడియా రహస్యాలను కనుగొనండి. మీ వ్యాపారాన్ని సోషల్ మీడియాలో ఎలా మార్కెట్ చేయాలి, మీ ఆన్లైన్ ఉనికిని ఎలా పెంచుకోవాలి మరియు మరిన్ని అమ్మకాలను ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి మేము అత్యుత్తమ గైడ్ను ఈ ఆడియోలో షేర్ చేశాము. ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టించడం నుండి ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్ శక్తిని పెంచడం వరకు ఈ ఆడియోలో మేము అన్నింటినీ కవర్ చేశాము. మీరు చిన్న వ్యాపార యజమాని అయినా లేదా మార్కెటింగ్ నిపుణులైనా ఈ ఆడియో మీకోసమే. సోషల్ మీడియా మార్కెటింగ్ ప్రపంచంలో విజయం సాధించడంలో మీకు సహాయపడే ఆరు కార్యాచరణ చిట్కాలు మరియు వ్యూహాలతో ఈ ఆడియో నిండి ఉంది. ఇప్పుడే ఈ ఆడియోని చివరి వరకు వినండి మరియు మీ వ్యాపారాన్ని వేగంగా వృద్ధి చేయటం ప్రారంభించండి. పాయింట్ నెంబర్ వన్, ముందుగా మీ ప్రేక్షకులను తెలుసుకోండి. వారి ప్రాధాన్యతలు మరియు ప్రవర్తనలను పరిశోధించండి. మీ కంటెంట్ను వారి అవసరాలు మరియు ఆసక్తులకు అనుగుణంగా రూపొందించండి. ఈ కనెక్షన్ మీ నుంచి మరిన్ని మంచి విషయాలు తెలుసుకునేందుకు వారు ఆసక్తిని కనబరుస్తారు. పాయింట్ నెంబర్ టూ, సరైన ప్లాట్ఫామ్లను ఎంచుకోండి. ప్రతి సోషల్ మీడియా ఛానల్ మీ వ్యాపారానికి తగినది కాదు. మీ ప్రేక్షకులు తమ సమయాన్ని ఎక్కడ గడుపుతున్నారో దానిపై దృష్టి పెట్టండి. ఇది ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లేదా లింక్డ్ఇన్ అయినా మీ ఉనికిని అనుభూతి చెందేలా చేయండి. పాయింట్ నెంబర్ త్రీ, కంటెంట్ను సృష్టించండి. అధిక నాణ్యతా చిత్రాలు, ఆకర్షించే వీడియోలు మరియు ఆకర్షణీయమైన శీర్షికలను ఉపయోగించండి. మీ ప్రేక్షకులతో ప్రతిధ్వనించే కథలను చెప్పండి. గుర్తుంచుకోండి, ప్రామాణికత కీలకం. మీ బ్రాండ్ వ్యక్తిత్వాన్ని ప్రకాశింపచేయండి. పాయింట్ నెంబర్ ఫోర్, వ్యాఖ్యలకు ప్రతిస్పందించండి, ప్రశ్నలు అడగండి మరియు షేర్లను ప్రోత్సహించండి. మీ బ్రాండ్ చుట్టూ కమ్యూనిటీని నిర్మించటం వల్ల విధేయతను పెంపొందించడంతో పాటు వర్డ్ ఆఫ్ మౌత్ రెఫరల్స్ను ప్రోత్సహిస్తుంది. పాయింట్ నెంబర్ ఫైవ్, విశ్లేషణను ప్రభావితం చేయడం మర్చిపోకండి. ఏది పనిచేస్తుంది మరియు ఏది పనిచేయదని చూడటానికి మీ పనితీరును ట్రాక్ చేయండి. మీ వ్యూహాన్ని మెరుగుపరచడానికి మరియు మీ ఫలితాలను స్థిరంగా మెరుగుపరుచుకోవటానికి స్థిరత్వ శక్తిని పెంపొందించండి. పాయింట్ నెంబర్ సిక్స్, విస్తృత ప్రేక్షకులను చేరుకోవటానికి పెయిడ్ అడ్వర్టైజ్మెంట్ను పరిగణించండి. లక్ష్య ప్రకటనలతో మీ ఉత్పత్తులు లేదా సేవలపై ఇప్పటికే ఆసక్తిగా ఉన్న మీ పొటెన్షియల్ కస్టమర్లతో మీరు కనెక్ట్ కావచ్చు. Thanks for listening. మీకు ఈ చిట్కాలు సహాయకరంగా ఉన్నాయి అనిపిస్తే లైక్ చేయండి. మీ వ్యాపారాన్ని పెంచుకోవడంపై ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.